Welcome to the Crime Counter News India channel. Bhadradri Kothagudem జిల్లా CCNA reporter Mudarakola Kishore. నేడు భద్రాచలంలో నూతన బ్రిడ్జి నేడు కలెక్టర్ గారు ప్రారంభించారు. గతంలో ఇప్పుడు భద్రాచలంలో రాకపోకలకు ఎటువంటి ఆటంకం లేకుండా సులువుగా వెహికల్స్ వచ్చి వెళ్తున్నాయి. అలాగే భద్రాచల ఆలయ టెంపుల్ అభివృద్ధి దశగా తెలంగాణ రాష్ట్రంలో వేములవాడ, కొండగట్టు, మేడారం ఈ ఆలయాలకు అభివృద్ధికి నిధులు కేటాయిస్తున్నా, అలాగని భద్రాచలం అభివృద్ధికి భక్తులు బస చేస్తానికి కొన్ని వందల ఎకరాల స్థలాల్లో టెంపుల్ పేద ప్రజలు ఉండటానికి కాటేజ్ ఏర్పాటు చేయాలని, అలాగే అభివృద్ధి దశగా 500 కోట్ల రూపాయలు భద్రాచలం టెంపుల్ కు నిధులు కేటాయించాలని అక్కడ స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
నేడు భద్రాచలం నూతన బ్రిడ్జి భద్రాచలం అభివృద్ధి దశగా నేడు రాకపోకలకు భద్రాచలం నూతనంగా ఈ బ్రిడ్జి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఓపెనింగ్ జరగడం జరిగింది. అలాగే రాకపోకలకు భద్రాచలం అభివృద్ధి, అలాగే రాకపోకలకు ఎటువంటి అంతరాయం లేకుండా అవతల నుంచి యువతల బ్రిడ్జి వరకు రాకపోకలు జరుగుతున్నాయి.